Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డీవార్మింగ్ అంటే ఏమిటి అనే విషయం గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్. వామ్స్ అంటే నులిపురుగులు, డీవార్మింగ్ అంటే నులిపురుగుల నివారణ. సో కోళ్ళల్లో నులిపురుగుల నివారణ అనేది ఏ విధంగా చేపట్టాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయడం ద్వారా నా ఛానల్ నుంచి వచ్చే కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్ మీకు అందుతుంది ఫ్రెండ్స్. దాని ద్వారా మీరు నా కొత్త వీడియోలను కూడా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నులి పురుగులు అనేవి కోడి యొక్క ప్రేగుల్లో నిల్వ ఉండి కోడి తిన్న ఆహారాన్ని అవి తింటూ కోడి శరీరాన్ని ఎదగనీయకుండా చేస్తాయి. ఫ్రెండ్స్, నులి పురుగులు ఉన్న కోళ్లను మనం గమనించినట్లయితే అవి ఆహారం సరిగా తీసుకోకుండా ఉంటాయి. వాటి మోషన్లో నులి పురుగులు కనిపిస్తాయి. అలాంటి కోళ్ళు రోజు రోజుకు బరువు తగ్గుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం వీటిని గుర్తిస్తామో వెంటనే మనము ఆల్బెండజోల్ 200 mg 5 ml సిరప్ను మనం తెచ్చుకోవాలండి. దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్స్పైర్ అయిన ఆల్బెండజోల్ వాడితే కోడి చనిపోయే ప్రమాదం ఉంటుందండి. ఓవర్ డోస్ వాడినా కూడా కోడికి కాళ్ళల్లో వీక్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 3 మంత్స్కి కానీ 5 మంత్స్కి కానీ సింగిల్ డోస్ మాత్రమే వాడాలి. 2 టైమ్స్ వాడకూడదు. కంటిన్యూగా 2 టైమ్స్ వాడకూడదు. సింగిల్ డోస్ మాత్రమే వాడాలి. చిన్న కోళ్ళకైతే 0.5 ml అంటే 1 mlలో సగం వేయాలి. అదే పెద్ద కోళ్ళ కంటే 5 మంత్స్ 2 kg above ఉన్న కోళ్ళకు, 3 kg ఉన్న కోళ్ళకు 1 ml మాత్రమే వాడుకోవాలి. అంతకు మించి వాడుకుంటే ఓవర్ డోస్ అయితే కనుక కోడి కాళ్ళల్లో వీక్నెస్ వచ్చి కోడి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల కోడి డీవార్మింగ్ చేయబడుతుంది. ఫలితంగా కోడి తిన్న ఆహారం కోడికి వంటబట్టి కోడి ఎదుగుదల బాగా ఉంటుంది. కోడి బరువు కూడా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి 4 మంత్స్ 5 మంత్స్ ఒకసారి మనం కోళ్లకు డీవార్మింగ్ చేసుకుంటే కనుక మన కోళ్ళు బాగా చక్కగా ఎదుగుతాయి. ఇది నేను నా కోళ్ళకు కూడా వాడుకున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.